మోస్ట్ లవ్ చాలా మంది దాన్ని మాకు కమెంట్స్ పెట్టి మాకు చాలా జస్ట్ స్మాల్ వీడియో టు.
గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో మెగావారి డాటర్స్ నిహారిక కొణిదెల విడాకుల విషయం హల్చల్గా మారింది. కొన్ని రోజుల క్రితం నిహారిక తన ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేయడంతో ఆ మధ్య కాలంలో చైతన్య నిహారిక విడాకులు తీసుకున్నట్లు అనేక వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నప్పటికీ వీటిని కొట్టిపడేస్తూ వచ్చారు అందరూ కూడా. అయితే రీసెంట్గా ఇప్పుడు నిజంగానే విడాకులు తీసుకుంటున్నట్లు అయితే అభిమానులు అందరూ ఫిక్స్ అయిపోయి వచ్చారు. దానికి కారణం అయితే లేకపోలేదు. నాగబాబు, వరుణ్ తేజ్ ఇక నిహారిక కూడా చైతన్యను అన్ఫాలోయింగ్ చేశారు. అలాగే ఇన్స్టాలో అన్ఫాలోయింగ్ చేసిన చైతన్య కూడా తన పెళ్లి ఫోటోలను డిలీట్ చేసుకుంటూ వచ్చారు. ఇది చూస్తున్న అభిమానులు అందరూ కూడా వీళ్ళిద్దరూ నిజంగా పెళ్లి పెళ్లి విడాకులు తీసుకున్న వార్త నిజమేనంటూ అభిమానులు క్లారిటీ ఇచ్చేసుకుంటూ వచ్చారు. రీసెంట్ రీసెంట్గా చైతన్య ఒక ఫోటోను షేర్ చేసిన ఆ ఫోటో కింద చాలామంది అన్నయ్య మీ ఇద్దరు కూడా విడాకులు తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి, ఏంటి నిజం అని ఆ ప్రశ్న అడగగా చైతన్య తన కామెంట్ సెక్షన్ టర్న్ ఆఫ్ చేయగా, మనం ఎంతో ప్రేమించిన వ్యక్తి మనకు దూరం అవుతున్నప్పుడు ఆ విషయాలు తెలుసుకుని మూవ్ అవ్వడం కన్నా వాళ్ళు చేసే చెడు పనులు కూడా గుర్తుంచుకోవడం అంతే కష్టం అంటూ ఒక కామెంట్ తెలియజేసుకుంటూ వచ్చారు. ఇది నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది.